డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం తీర ప్రాంత మత్స్యకార గ్రామం మగసాని తిప్పలో మహాశివరాత్రి సందర్భంగా కాలభైరవ స్వామివారిని ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు దర్శించుకున్నారు. బ్రహ్మ సాన్నిధ్యం పరిధిలోని స్వయంభుగా వెలసిన కాలభైరవ స్వామి దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. వృద్ధ గౌతమి నదీపాయల మధ్య గంటల తరబడి పడవలపై ప్రయాణించి భక్తులు మొక్కులు తీర్చుకున్నారు. సముద్ర స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకున్న భక్తులు ఆలయ ప్రాంగణంలో జాగారం చేయడం ఎన్నో ఏళ్లుగా వస్తుందని కమిటీ సభ్యులు పేర్కొన్నారు. భక్తుల సౌకర్యార్థం అనేక సేవా కార్యక్రమాలు, అన్నప్రసాదం, పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు కమిటీ సభ్యులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సంఘాని వెంకటేష్, పెమ్మాడి వెంకటేష్, భైరవస్వామి, ఓలేటి శ్రీను, సంఘాని జాను, సంఘాని రాంబాబు, సంఘాని వీరబాబుతో పాటు గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మహాశివరాత్రి సందర్భంగా మరి ఈ మాగసాని తిప్ప గ్రామంలో వెలసినటువంటి కాళ్ళ భైరవ స్వామికి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా నా తరపున, అలాగే మా ఉత్సవ కమిటీ తరపున కూడా అందరి తరపున కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఈ కాళ్ళభైరవ స్వామి ఎన్నో వందల సంవత్సరాల క్రితం వెలిసినటువంటి గొప్ప పవిత్రమైనటువంటి ఈ విగ్రహం ఇక్కడ వెలిసింది. ఇది గతంలో పురా పురాతనలో చాలా పురాతనమైన విగ్రహం. ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ విగ్రహం, ఈ ఈ దేవాలయం కూడా ఈ మాగసతిప్ప ఈ టెంపుల్కి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో సముద్ర తీరాన్ని ఉండే దేవాలయం ఇది. మరి కాలక్రమేణా మరి సముద్ర కోత గురి కావడంతో ఆ దేవాలయాన్ని తీసుకొచ్చి మళ్ళీ మా పూర్వీకులు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇది మరి గౌతమి నదిని, గౌతమి గోదావరిని ఆనుకుని ఇక్కడ ఈ ఈ దేవాలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ దేవాలయాన్ని తరతరాలుగా ఎన్నో వందల ఏళ్ళుగా కూడా మా పూర్వీకులు, మా తాత ముత్తాతల కాలం నుంచి కూడా దీన్ని పవిత్రంగా కొలుచుకుంటూ ఈ కాళ్ళభైరవ స్వామిని మరి పూజిస్తూ వస్తున్నాము. మరి ఇక్కడ పాండాసారం కూడా చేస్తారు. ఎందరో భక్తులు కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి జంటలు మరి వాళ్ళ పిల్లలు లేకపోతే మరి ఇక్కడికి వచ్చి పాండాసారం చేసి ఇక్కడ పడుకుని ఒక రాత్రి నిద్ర చేసి మరి వాళ్ళు ఈ ఈ ఈ కాళ్ళభైరవ స్వామిని దర్శించుకున్నట్లయితే వాళ్ళకి పిల్లలు కలుగుతాయని ఒక నమ్మకం మీద ఇక్కడ ఎన్నో ఏళ్ళు కూడా ఎంతోమందికి ఆ కాళ్ళభైరవ స్వామి దైవాలు కూడా సంతానం కలిగిన సందర్భాలు కూడా ఎన్నో ఎంతోమంది మేము చూసాం. అదేవిధంగా మరి ఇక్కడ మా మేమందరం కూడా సముద్రం మీద, ఈ గోదావరి మీద మరి బ్రతుకు తెరువు నిమిత్తం మేము కష్టపడి సముద్ర వేటకెళ్ళి వేట చేసుకుంటూ జీవనం సాగిస్తుంటాం.
ఇక్కడ ఏ ప్రమాదాలు ఏమి సంభవించకుండా కూడా ఆ కాళ్ళ భైరవ స్వామి ఆశీస్సులు మాకుంటాయి. ఆ నమ్మకంతోనే ఆ భైరవమూర్తి ఉన్నాడనే ధైర్యంతో ప్రతి ఒక్కరు కూడా నడి సముద్రానికి వెళ్ళి కూడా మరి ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఏ విధమైన పెను ప్రమాదాలు వచ్చినా కూడా ఏ విధమైన ప్రాణ నష్టం జరగకుండా ఆ భైరవ స్వామి ఎల్లవేళ మమ్మల్ని కాపాడతాడనే ఒక నమ్మకం ప్రతి ఒక్కరిలో మా అందరూ కూడా అగ్నికుల క్షేత్రులు అందరిలో కూడా మాకు ఉంది. ఇక్కడ కూడా ఎన్నో విధమైన ఈ రోజున ఈ శివరాత్రి రోజున ఎక్కడెక్కడి నుంచో ఇతర జిల్లాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు ఈ కాళ్ళ భైరవ స్వామిని దర్శించుకోవడానికి వెయ్యి ప్రయాసాలు కోర్చి మరి రోడ్డు ప్రయాణం కూడా కాదు, రోడ్డు ప్రయాణం చేసి అక్కడి నుంచి మన బలుస్తిప్ప నుంచి అవనివ్వండి, యానం నుంచి అవనివ్వండి, మూలపాలెం నుంచి అవనివ్వండి, ఇతర ఇతర ప్రాంతాల నుంచి కూడా మరి బోట్ల మీద ఇక్కడ చేరుకుని గంటల కొద్దీ ప్రయాణం చేసి ఆ భగవంతుడు ఆశీస్సులు తీసుకోవడానికి ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చి మరి ఆ పరమే ఆ పరమేశ్వరుడు కాళ్ళ భైరవ స్వామి ఆశీస్సులు వాళ్ళందరికీ వచ్చే విధంగా ఇక్కడ ఇంత పవిత్రంగా నమ్ముతారు కాబట్టి అందరూ కూడా ఇక్కడికి ఈ ఎంత గోదావరి మీద ప్రాణాలు తెగించి కూడా వచ్చి ఆ భగవంతుని దర్శించుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ మరి ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈరోజు మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఒక ఎంటర్టైన్మెంట్ కోసం ఇక్కడ కొన్ని కార్యక్రమాలు మేము ఏర్పాటు చేసాము. ఈ చిన్నపిల్లలు ఒక డ్యాన్స్ ఒకటి ఉంది, లారెన్స్ డ్యాన్స్ ఒకటి చిన్నపిల్లల డ్యాన్స్ కార్యక్రమం పెట్టాము. అదేవిధంగా అగ్ని అగ్ని ఆర్కెస్ట్రాని కూడా ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ కూడా పెట్టుకున్నాం. అలాగే మళ్ళీ ఒంటి గంట రాత్రి అయిన తర్వాత వెరైటీ బుర్రకథలు కూడా మరి విజయనగరం నుంచి కూడా వస్తున్నారు. చాలా చక్కటి కార్యక్రమాలు ఇక్కడ మేము ఏర్పాటు చేసుకుంటాం. అదేవిధంగా దీపకాంతులతో మరి ఇక్కడ చక్కటి భైరవమూర్తికి లైటింగ్ కానివ్వండి, అదే గుడి ప్రాంగణం అంతా కూడా గుడిలో కూడా పూల అలంకరణ అనండి, ఎంతో ఎంతో వ్యయంతో ఖర్చు పెట్టి చాలా డబ్బులు ఖర్చు పెట్టి మేమందరం కూడా ఈ భైరవ స్వామి మూర్తిని ఈ రోజుని సుమారుగా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ భగవంతుడి ఆశీస్సుల కోసం మేము ఇక్కడ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఆటో యూనియన్ వారు ఉన్నారు. ఆటో యూనియన్ వారు కొన్ని ఒక పదిహేను పదహారు సంవత్సరాల నుంచి కూడా గతంలో అయితే ఇక్కడ ఇంత దూరం వచ్చి ఇక్కడ భోజనం చేయాలని సదుపాయాలు ఉండేవి కాదు. ఇక్కడే వండుకుని తిని ఇబ్బందులు.